ఫోటోలు తీసి పెట్టు.
నువ్వు ఇచ్చేవి రచన కుడి పక్క ఎడం పక్కది
మోట్లు ఎట్లుండవి?
అయ్ అది ఫ్రెండ్స్.
అన్ని పొల్లేసిన మోట్లు లెక్కుండవి.
అలానే ఇక్కడ కూడా మంచి సైజులతో ఉన్నటువంటి ఏనా మీరేనా తీసుకున్నారా దూడలు అమ్మినారా?
తీసుకున్నాను.
అట్లా మన రైతు సోదరులు కొనుగోలు చేసినటువంటి దేశపు సీమ దూడల యొక్క యజమాని అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు మన ఆదోని మార్కెట్లో. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు మల్లయ్య అండి.
మళ్ళీ మీరు తీసుకున్నారా అమ్మినారా వీటిని?
తీసుకున్నామని
తీసుకున్నారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాము సులభ అవతల మునానుగుందా మాది.
సులభ ముడానుగుందా కర్ణాటక వాసెసలా?
ఆంధ్ర ఆంధ్ర
ఆంధ్రానేనా? అవునా, రైతులేనా?
రైతులే.
ఎన్ని పళ్ళలో ఉన్నాయి ఇవి?
4 పండు ఉన్నది.
రెండు కూడా 4 పళ్ళలో ఉన్నాయి. ఎంత పెట్టుకున్నారు నా దూడలను?
4 పళ్ళు. 1.25.
1.25 ఫ్రెండ్స్. మరి అక్షరాల 1,25,000గా మరి చూశారు కదా, కొనుగోలు అయితే చేశారట. ఎవరు అమ్మినది వీటిని? ఇస్మాయిల్ వాసెస్లో మన కందనాతి వాసెస్లో ఇస్మాయిల్ గారు బట్టి ఇవి రెండు కూడా 4 పళ్ళలో ఉన్నాయి. చేతికి భరోసా బాగా ఇచ్చినారా?
ఇచ్చిన మరి
అదే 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 అదే. ఈ రేటు మీకు సమ్మతమేనా? ఎవరన్నా వస్తే ఇస్తారా ఒకవేళ?
లేదు.
అట్లయితే లేక ఇచ్చేది ఇంటికే రైతులు తీసుకున్నారట సేద్య పనులకు ఇంటికి గాను.
ನೀನು ವ್ಯಾಪಾರದಲ್ಲಿ ಏ ಇಲ್ಲಿ.
అంతే అంటే ఏ జబర్దస్త్ దాంట్లో ఏముంది మరి, ఇచ్చే అవకాశం అయితే ఏం లేదట.
ಏ, ಇದೊಂದು ಫೋಟೋ ತೆಗಿಯಪ್ಪ.
మనమైతే ఏం చేయలేము. ఇంకా దూడలు అయితే 1,25,000 1,25,000గా మన ఆదోని మార్కెట్లో పలికిన రేట్ అయితే ఈ విధంగా ఉంది ఈ దేశపు సీమ దూడలు కాను. మరి రేటు కూడా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.